స్వర్ణముఖి నదిలో అక్రమ కట్టడాలు తొలగించేందుకు ఆపరేషన్ స్వర్ణ చేపడుతున్నట్లు తుడా ఛైర్మన్ దివాకర్ రెడ్డి ప్రకటించారు. వైసీపీ హయాంలో స్వర్ణముఖి నదిలో విచ్చలవిడిగా భూ కబ్జాలు, క్రయ విక్రయాలు జరిగాయన్నారు. డ్రోన్ సర్వేతో ఆక్రమణల లెక్క తేలుస్తామని, హైడ్రా తరహాలో ప్రత్యేక టీం ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు.
ఏది పెట్టాలి లాస్ట్ ప్రభుత్వంలో ఒక వంకపోతా ఉంటుంది, పక్కన పటా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ వేసి దీన్ని రిజిస్ట్రేషన్ చేసేసారు. అసలు ఏమి కాగితాలు ఉండవు. వాళ్ళకి ఒక కరెంట్ మీటర్ తీస్తారు, ఒక సర్టిఫికేట్ తీసిస్తారు, దాన్ని ఈ ఇల్లు మాది అంటారు. వాన వస్తే ఆ ఇల్లు కనపడదు, వాడు నాశనం అవుతాడు. డబ్బు తీసుకుని ఫామ్ హౌస్లో కూర్చుంటారు, ఫామ్ హౌస్ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు, పార్టీలు చేసుకుంటారు. ఏమంటే మా వైసీపీ ప్రభుత్వం, మా ఎమ్మెల్యే చెవిటి భాస్కర్ అనేసి అని లాస్ట్ టైం అందరూ కూడా దర్జాగా తిరిగినటువంటి రోజు మనం చూసాం. అతి త్వరలోనే తొండవాడ ముక్కోటి టెంపుల్ దగ్గర మూడు వంకలు అక్కడ కలుస్తాయి, జాయినింగ్ ప్లేస్ ఉంది. ఆ జాయినింగ్ ప్లేస్లో భూమి పూజ చేసి అక్కడి నుంచి ఎక్కడెక్కడైతే గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు వంకను ఆక్యుపై చేశారో, వంక బఫర్ను అమ్మేశారో, ఆడ ఏవైతే కట్టడాలు అన్యాయం కట్టారో ఏది కూడా వదిలే ప్రసక్తే లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్వర్ణముఖి రివర్ అనేది రీజనరేట్ కావాలా. ఈ స్వర్ణాన్ని full form Swarnamukhi water body action for river and nala awareness. వాళ్ళకందరూ ప్రజలందరికీ కూడా రూల్స్ ప్రకారం చెప్పడం జరుగుతుంది. మొత్తం సర్వే చేసేసి మొత్తం మంచి డెసిషన్ తీసుకుంటాం. ఎవరైనా వాలంటరీకి వచ్చి విత్ ప్రూఫ్స్తో మేము పలానా వాళ్ళకి డబ్బు ఇచ్చాము, మాకు పలానా వాళ్ళు అమ్మారని కానీ కంప్లైంట్స్ కానీ పెడితే ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని కటకటాల లోపల ఎత్తేస్తాము. వంక లోపల ఎవరు ఇల్లు కట్టుకున్నా కూడా అది వాళ్ళు తెలిసి కొనున్నా తెలియకుండా కొనున్నా that is crime. So కాబట్టి వాళ్ళకి ఏం చేయలేము.